ఏంటి ఈరోజు అప్డేట్?
ఈరోజు అప్డేట్ ఒక అందమైన అమ్మాయి గురించి. ఆ అమ్మాయి పేరు అంటే నేను అడుగుతున్నా ఏం చెప్పలేను, నీకు న్యూస్ పరంగా చెప్తా. అమ్మాయి గురించి చాలా గ్యాదర్ చేస్తా.
తగలబెట్టండి సార్.
ఓకే, ఇంకోసారి నేను కాపీ పెట్టను. Hi, welcome to Filmee zone. మీ అందరికీ నచ్చిన అమ్మాయి మన తెలుగు అమ్మాయి ritu varma గుర్తుందా? చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ ప్రారంభించిన అమ్మాయి ఇప్పుడు సినిమా రంగాల్లో హీరోయిన్గా మారి అందరి మనసులు దూసుకుపోతుంది. వన్ గ్రీన్ టీ ప్లీజ్. తన చైల్డ్హుడ్లోనే తను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ సినిమా రంగంలోకి మొదలైంది. మన జూనియర్ ఎన్టీఆర్ నటించిన బాద్షా సినిమాలో హీరోయిన్కి చెల్లి పాత్రలో మెరిసింది. ఆ తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది. టూ థౌజండ్ థర్టీన్ సంవత్సరంలో ప్రేమ ఇష్కు కాదల్ అనే సినిమాతోటి హీరోయిన్గా మనందరి మనసులోకి వచ్చేసింది. దాని తర్వాత నారాకుమారుడు, ఎవడి సుబ్రహ్మణ్యం, ముగుండు పోతే ఇంకా చాలా మంచి మంచి సూపర్ హిట్స్ తోటి తను చేసింది. ఆయన కూడా తనకు పేరు రాలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్లో పెళ్లి చూపులు అనే సినిమాతోటి మనందరినీ నవ్వించి మెప్పించి ఒప్పించి అందరు కుర్రాల మనసులో దూరి గ్రీన్ టీ టీ ఓకే మనందరి మనసు కొల్లగొట్టేసింది. ఆ తర్వాత ఇప్పుడు వస్తున్న మన శ్రీ విష్ణు అన్నతోటి స్వాగ్ అనే మూవీ తోటి ఇచ్చి పడేసింది. ఆ క్యారెక్టర్ ఏమన్న క్యారెక్టర్ అంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. మరి రీసెంట్గా వచ్చిన మన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో తన గ్లామరస్ తోటి మంచి మంచి పోస్టు పెట్టి మనందరి మనసును దోచుకుంది. ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన తన పోస్టులు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యాయి. రే ఎవర్రా అక్కడ ఎంతసేపు గ్రీన్ టీ చెప్పా, టీ చెప్పా, ఇవ్వడం చేస్తున్నాడా? ఇలాంటి మంచి మంచి కంటెంట్లు కావాలంటే మా ఛానల్ విజిట్ అవ్వండి. నేను వెళ్ళి గ్రీన్ టీ టీ తాగి వస్తా. అప్పటి వరకు please subscribe my channel. Thank you. ఏ ఎంతసేపు రా?